నేను కాల భైరవిని. అధర్మాన్ని అణచడానికి నాకే కాల నియమమా?
తల్లి, ఇది కలియుగం. నువ్వు మానవ రూపంలో వెళ్ళి అధర్మాన్ని అంతం చేయాలన్నదే విధి. సర్వశక్తులు ఉన్న మహాచండివైన నువ్వు మానవ రూపంలో వెళ్లడం వల్ల మానవులకు ఏర్పడే వేదనలు, శోధనలు నీకు ఏర్పడతాయి. ఇంతవరకు నువ్వు మానవుల్ని పరీక్షించావు. ఇప్పుడు మానవులే నిన్ను పరీక్షించే కాలం రాబోతోంది. అవన్నీ నువ్వు సహించి ఆ క్షుద్రశక్తుల్ని అంతం చేసి ధర్మాన్ని స్థాపిస్తే ఈ ప్రపంచమంతా సుభిక్షంగా ఉంటుంది. అమ్మా, నువ్వీ లోకంలో ఏ మూలన ఉన్నా సరే ప్రతి పౌర్ణమికి ఈ భైరవకోన గుడికి వచ్చి భక్తులకు దర్శనమివ్వాలి. తల్లి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.